మరొక పక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, అక్కడ నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈరోజు యాభై రోజులైనా కూడా మరి ఇటువంటి స్థితిలో కూడా ఈవేళ ఒక ప్రజా పరిపాలన ఈవేళ అందిస్తూ ఉంటే వార్వలేక ప్రజల నుండి ఎన్డీఏ ప్రభుత్వానికి వస్తున్నటువంటి మద్దతును చూసి, ఎందుకంటే ఆ రోజు ఏదైతే మేము మాట ఇచ్చామో ఆ మాటను నిలబెట్టుకునేటువంటి విధంగా మరి అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసినటువంటి గంటలు గడవక ముందే ఏదైతే జూలై ఒకటవ తేదీన ఏదైతే మాట ఇచ్చామో మూడు వేలు పింఛన్ని నాలుగు వేల రూపాయలకి వృద్ధులకి వితంతువులకి కానీ, ఏదైతే మూడు వేల రూపాయలు పింఛన్ని ఆరు వేల రూపాయలకి ఏదైతే దివ్యాంగులకి ఇస్తామని ఏదైతే మాట చెప్పామో ఆ మాటను నిలబెట్టుకోవడమే కాకుండా ఆ వాగ్దానం ఏ రోజు నుంచి అయితే చేశామో, ఏప్రిల్ నుంచి ఏదైతే వాగ్దానం చేశామో ఆ ఏప్రిల్, మే, జూన్ అంటే మూడు నెలలు మూడు వేలు ప్లస్ పెంచినటువంటి నాలుగు వేలు ఏడు వేలు రూపాయలు అక్షరాల అన్న మాట ప్రకారం ఏదైతే ఆ వృద్ధులకి వితంతులకి అందజేశామో, దివ్యాంగులకి ఏదైతే అందజేశామో, మరి ఈవేళ దాన్ని చూసి మీరు వారవలేనిటువంటి స్థితిలో, ఎందుకంటే ఆ రోజు కూడా అట్లానే అబద్ధాలు అసత్యాలు చెప్పారు. రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు సచివాలయాల చుట్టూ, మళ్ళీ మీరు పంచాయతీల చుట్టూ పెన్షన్దారులు తిరగాలని చెప్పి ఆ రోజు అసత్య ప్రచారం చేశారు. కానీ దాన్ని కూడా తిప్పికొడుతూ ఒకటవ తేదీ వచ్చింది అని అంటే ఒక పండుగ రోజు మాదిరిగా ఆరు గంటలు, కేవలం ఆరు గంటల్లోనే ఉదయం మరి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట కల్లా తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం పెన్షన్ని వాళ్ళ గడప దగ్గర, ఎవరైతే పెన్షన్దారుల ఇంటి దగ్గర వాళ్ళ గడప దగ్గర స్వయంగా ముఖ్యమంత్రి గారు సైతం ఆ పేదవాడి ఇంటి దగ్గరికి వెళ్ళి మరి ఈవేళ పెన్షన్ అందిస్తూ ఈవేళ ఏదైతే మీ అసత్యమైనటువంటి ప్రచారాన్ని ఏ రకంగా అయితే మేము ప్రజల ద్వారా తిప్పికొట్టామో దాన్ని చూసి వారవలేనిటువంటి స్థితిలో ఇటువంటి వాటిని కూడా డైవర్ట్ చేయాలనేటువంటి ఆలోచనతోటే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నాటకాలకి, ఇటువంటి ప్రచారానికి మరి ఓరుస్తున్నాడు అనేటువంటి విషయం. ఎందుకంటే డిఎస్సి, ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్రలో చెప్పాడు, ప్రతి సంవత్సరం డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, ఐదు సంవత్సరాలు అయిపోయినాయి. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా మరి జాబ్స్ అన్నాడు, అవి కూడా కాలంలో ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని ఆయన మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో ఏడవ డిఎస్సి అది.
దగ్గర దగ్గర లక్షా డెబ్బై ఐదు వేల టీచర్ల పోస్టుల్ని భర్తీ చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎప్పుడైనా నీ ఐదు సంవత్సరాల్లో ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేశావా అంటే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి సంతకమే డిఎస్సిలో పెట్టి ఆ యువత నీ డ్రగ్స్కి, నీ గంజాయికి బానిస కాకుండా, నిర్వీర్యం కాకుండా కాపాడాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం చేస్తూ ఉందో దాన్ని చూసి నువ్వు వారవలేక ఇటువంటి అసత్యమైనటువంటి ప్రచారాలకి ఈవేళ ఈ రాష్ట్రంలో తెరదీస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే నీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, ఎందుకంటే నీ ఐదు సంవత్సరాల పరిపాలనలోనే కాదు, ఆ రోజు ఏదైతే రెండు వేల నాలుగులో నీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ రోజు లక్ష కోట్లు ఆర్జించావు. మళ్ళీ డైరెక్ట్గా దొంగ చేతికే తాళాలు వచ్చినట్లుగా రెండు వేల పంతొమ్మిదిలో నీకు అధికారం వస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకుని మరి ప్రజా సంపదనంతా కూడా ల్యాండు, మైను, వైను, మరి ఏదైతే విలువైనటువంటివన్నీ కూడా ఏదైతే లూటీ చేసి మూడు లక్షల కోట్ల రూపాయలు ఏదైతే దోచుకున్నావో ఆ రోజే నీ ఆలోచన. తండ్రి అధికారం ఉన్నప్పుడు లూటీ చేశా, నాకు స్వయంగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా లూటీ చేశా, మళ్ళీ రేపు తిరిగి అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లూటీతోటి ఇంక ఏమీ మిగలడం లేదు ప్రభుత్వాస్తులు, అంచేత ప్రజా ఆస్తుల్ని కూడా కొల్లగొట్టాలనేటువంటి నీ ఆలోచనలో భాగంగా నువ్వు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈవేళ రద్దు చేశామో. మరి ప్రైవేట్ ఆస్తుల్ని నీ పరం కాకుండా ఆలోచనతోటి మరి ఏదైతే ఆ రోజు మాట ఇచ్చాం, అధికారంలోకి వచ్చాక ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటకు కట్టుబడి మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసి ఈవేళ ప్రజల్లో, ఈవేళ ఏ గ్రామానికి పోయినా, ఏ వార్డుకి పోయినా, ఏ వాడకు పోయినా ప్రజల్లో మళ్ళీ ఒక ధైర్యం వచ్చింది. ఎస్, నా తాత ముత్తాతల ఆస్తి నా పక్షానుంది, నా డాక్యుమెంట్స్ నా పక్షానున్నాయి, నా పాస్బుక్లు నా పక్షానున్నాయి, నా టెన్ వన్ అడంగులు నా పక్షానున్నాయి అని ఈవేళ ప్రతి ఒక్కరూ కూడా ఈవేళ ధైర్యంగా ఉన్నారు నీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం ద్వారా. దాన్ని చూసి నువ్వు ఓర్వలేక ఈరోజు ఇటువంటి అసత్యమైనటువంటి ప్రచారానికి ఏదైతే అన్నా క్యాంటీన్ ఆ రోజు ఐదు రూపాయలకే అల్పాహారం, ఐదు రూపాయలకే మధ్యాహ్న భోజనం, ఐదు రూపాయలకే సాయంత్రం భోజనం, పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నిండేటువంటి విధంగా పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు నిర్దాక్షిణ్యంగా రద్దు చేస్తే మళ్ళీ రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అన్నా క్యాంటీన్ని ప్రారంభిస్తున్నామో దాన్ని చూసి నువ్వు ఓర్వలేక ఇటువంటి మరి అసత్యమైనటువంటి ప్రచారానికి ఈవేళ తెరదీస్తున్నటువంటి పరిస్థితి ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా అందరికీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే నీ ఐదు సంవత్సరాల్లో గట్టిగా మాకు ఏదైనా ఆనందం వచ్చినా నవ్వుకునేటువంటి పరిస్థితి లేదు. మాకు ఏదైనా బాధ అనిపించి కనీసం కన్నీళ్లు పెట్టుకుందామన్నా కూడా అటువంటి హక్కు కూడా ఐదు సంవత్సరాల్లో నీ పాలనలో మేము కోల్పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే ప్రజలందరూ కూడా రాష్ట్రంలో కొంత కొంత పాజిటివ్ దృక్పథంతో ఆనందంగా సంతోషంగా ఒక్కొక్క అడుగు ముందుకు వేయాలని ఈవేళ ప్రజలు ముందుకెళ్తూ ఉంటే, మరి ఈవేళ నువ్వు దాన్ని కూడా అడ్డుకునేటువంటి విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి మళ్ళీ ఒక విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉంటే ఆ పెట్టుబడులు రాకూడదు, ఆ పారిశ్రామికవేత్తలు రాకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే నీ ఐదు సంవత్సరాల పాలనలో ఏ రకంగా అయితే భయభ్రాంతులకు గురి చేసావో అటువంటిదే మళ్ళీ ఈసారి పాలనలో కూడా కంటిన్యూ కావాలనేటువంటి ఆలోచనతో నీ అవినీతి పత్రిక, నీ కరపత్రికలను అడ్డం పెట్టుకుని ఈవేళ అటువంటి విష ప్రచారానికి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే పాల్పడుతూ ఉన్నావో ప్రజలందరూ కూడా దీన్ని కూడా సీరియస్గానే తీసుకున్నారంటే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, లా అండ్ ఆర్డర్ని మెయింటెనెన్స్ చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు మేము చెప్పడం కాదు, చరిత్ర చెప్తుంది. ఏదైతే ఆ రోజు మీరు చూసుకోండి, ఆ రోజు హైదరాబాద్లో మనందరం కూడా చూసేవాళ్ళం, ఒక వినాయక చవితి వస్తే వందలాది మంది చనిపోయేవారు. మరి నెలల తరబడి, వారాల తరబడి కర్ఫ్యూ ఉండేది హైదరాబాదులో. కానీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాకనే అక్కడ మత కల్లోల్ని అరికట్టి లా అండ్ ఆర్డర్ని కాపాడింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు మీ అందరికీ తెలుసు, అటు రాయలసీమ కానీ ఇటు పల్నాడు కానీ ఎక్కడ చూసినా కూడా ఫ్యాక్షనిజం బుస్సలు కొట్టేది. వేట కొడవలకి వేలాది మంది కుటుంబాలు బలైపోయేటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి ఫ్యాక్షనిజంని రూపు మాపినటువంటి ప్రభుత్వం ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ రోజు నక్సలిజం మరి ఆ రోజు విజృంభించినటువంటి రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి నక్సలిజంని మరి ఆయన అణిచి ఈవేళ ఒక శాంతి భద్రతల్ని ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి శాంతి భద్రతలను, లా అండ్ ఆర్డర్ని ఎప్పుడూ పెద్దపేట వేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు దానికి తోడుగా ఈవేళ జనసేన, బీజేపీ ఉండి చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మెసేజ్ని ఎప్పటికప్పుడు ఆయన కూడా చెప్తూ ఉన్నారు. ఏ పార్టీ అయినా తప్పు చేస్తే ఉపేక్షించేటువంటి పరిస్థితి ఉండదని చాలా క్లియర్గా ఒక మెసేజ్, ఎక్కడ ఏ సంఘటన జరిగినా తప్పు ఎవరిదైనా ఒక ముఖ్యమంత్రిగా ఆయన స్పందించి మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైనా నీ జీవితంలో ఎప్పుడైనా ముఖ్యమంత్రిగా ఎప్పుడైనా మాట్లాడావా? ఆ రోజు ఒక దళిత బిడ్డని డోర్ డెలివరీ చేసినప్పుడు కనీసం ఒక మెసేజ్ ఇచ్చి ఆ దళితుల్లో ఎప్పుడైనా ఒక ఆత్మస్థైర్యం నువ్వు ఇవ్వగలిగావా? నీ తాడేపల్లికి కోత వేటు దూరంలో ఒక దళిత ఆడబిడ్డ అత్యాచారం చేసి మరి చనిపోతే మరి ఆ రోజు.